శ్రీ గురుభ్యో నమః. మనము మన దేవాలయంలో మనము నిత్యము కూడా పూజలు అలంకరణ చేస్తూ ఉంటాం. అదేవిధంగా మనం ప్రతి నిత్యము కూడా దైవ పూజ అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే దైవానుగ్రహం వల్లనే మానవ జీవితం ఏర్పడింది. దైవానుగ్రహం వల్లనే, ఆ అనుగ్రహం లేకపోతే మనకి జ్ఞాపశక్తి కానీ, మనసు కానీ, తెలివితేటలు కానీ, ఈ అవయవాలు పనిచేయడం కానీ ఏవి కూడా జరగవు. మనం చేస్తున్న ప్రతి నిత్యము కూడా మన శరీరంలోని అవయవాలు కానీ, మన మనసు కానీ, మనం చేసే పనిలో జాగ్రత్త కానీ, ఇవన్నీ కూడా దైవం మీద మాత్రమే ఆధారపడి ఉంటాయి. దైవ నిర్ణయం లేకపోతే మానవుడు ఒక్క సెకను కూడా అటు ఇటు కదలలేడు. అంటే పూర్తిగా దైవం మీదే ఆధారపడి ఉంది మానవ జీవితం. మరి అలాంటిటప్పుడు మనం దైవాన్ని నిత్యము కూడా ఆరాధించడం అనేది చాలా ముఖ్యమైనది. హరి ఓం తత్సత్, బ్రహ్మార్పణమస్తు.